కొడుకులు లేకుండా ఓన్లీ కూతుర్లే ఉంటే మనకి తెలుగు సాంప్రదాయం ప్రకారం కూతుర్లు పెట్టకూడదు, చేయకూడదు అంటారు కదా గురుగారు. మరి అప్పుడు ఏం చేయాలి గురుగారు?
చెప్తాను, మంచి మంచి మాట ఇది నిజంగా. అసలు పిండ ప్రదానం మగపిల్లలు కావాలి, మగపిల్లలు పుట్టాలి దేనికోసం అంటే దీనికోసమే, ఉత్తర క్రియలు చేయడం కోసమే పిల్లలు మగపిల్లలు కావాలని కోరుకుంటాం.
అవును. అవును. అవును.
ఆడపిల్లలు మరి వాళ్ళకి స్వర్గగతులు ఎట్లా కలుగుతాయి పిండ ప్రదానాలు చేయకుండా అంటే, ఇప్పుడు మీ నాన్నగారు మీ కన్యాదానం చేశారా పెళ్ళప్పుడు?
ఉమ్. అవును. చేశారు. ఉమ్.
కన్యాదాన సమయంలో కొన్ని మంత్రాలు ఉంటాయి నాన్న.
ఉమ్.
మంత్రాలు చాలా గొప్పగా ఉంటాయి.
ఉమ్.
ఎలా అంటే కన్యాదానం చేయడం వల్ల ఏ రకమైనటువంటి ఫలితం కలుగుతుంది అనేటువంటిది మంత్రాల్లో ఉంటుంది.
ఉమ్.
మయా సహా నాతో సహా, దశ పూర్వేషాం 10 తరాలు కిందట, దశాపరేషాం 10 తరాలు తర్వాత, మద్వంశ్యానాం నా వంశం, మాతృవంశానాం నా తల్లిగారి వంశం అంటే మేనమామలు, నరకాత్ ఉత్తీర్య శాశ్వత బ్రహ్మలోకే, పొరపాటును వీళ్ళు చేసినటువంటి పాపాల వల్ల ఎక్కడన్నా నరకంలో ఉన్నా, రాబోయే 10 తరాలు ఎక్కడన్నా నరకంలో పడ్డా, నరకాత్ ఉత్తీర్య అక్కడి నుంచి శాశ్వత బ్రహ్మలోకే, శాశ్వతంగా బ్రహ్మలోకంలో నిత్య నివాస సిద్ధ్యర్థం, అక్కడే నివాసం ఉండేట్టుగా నేను ఇస్తున్నటువంటి కన్యాదాన ఫలం వాళ్ళకు దక్కుగాక కలుగ్గాక అని చెప్పి కన్యాదానం మనం చేస్తూ ఉంటాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
కన్యాదానం చేసేటప్పుడు కూడా త్రిగుణీకృత ఇవన్నీ కూడా యాగాలు నాన్న.
ఉమ్.
త్రిగుణీకృత అగ్నిష్టోమ అతిరాత్ర ఆప్తోర్యామ శాంతపన వాజపేయ పౌండరీక అశ్వమేధాది శతకృతు సంపూర్ణ సకల ఫలావాప్త్యర్థం. ఇన్ని యాగాలు చేస్తే ఎంత పుణ్యం వస్తుందో కన్యాదానం చేస్తే అంత పుణ్యం వస్తుందని చెప్తున్నారు.
ఉమ్.
కన్యాదానం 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 అని ఎందుకు తపన పడతారు అంటే కన్యాదానం చేస్తే ఇన్ని రకాల ఫలితాలు వస్తాయి.
అవును.
ఎప్పుడైతే కన్యాదానం చేస్తున్నామో పిండ ప్రదానం చేసిన దానికంటే కూడా ఇంకా ఎక్కువ ఫలితం వస్తుంది.
ఉమ్.
అందుకనే ఎవరింట్లోనే ఎవరైనా చనిపోతే సంవత్సరం లోపల ఆడపిల్ల పెళ్లి చేస్తారు.
అవును.
అవునా?
ఉమ్.
ఆడపిల్ల పెళ్లి చేస్తే ఏమవుతుంది? కన్యాదాన ఫలితం చనిపోయిన వాళ్ళకి దక్కుతుంది, వాళ్ళు నరకం కాకుండా స్వర్గప్రాప్తి కలగడానికి ఉపయోగపడుతుంది.
ఉమ్. ఉమ్.
కాబట్టి ఆడపిల్లలు అంటే మగపిల్లలు లేనటువంటి ఆడపిల్లలు మాత్రమే ఉండేటువంటి వాళ్ళు ఈ విధంగా కన్యాదానం ద్వారా వాళ్ళకి స్వర్గగతులు కలుగుతాయి. లేదు వివాహం కాకముందే తండ్రి చనిపోయాడు, ఏం చేయాలి?
ఉమ్. ఉమ్.
ఒక బ్రాహ్మణ్ణి కూర్చోబెట్టి కర్తవ్యం అంటారు దాన్ని, సంస్కృతంలో కర్తృత్వం అంటారు.
ఉమ్.
ఒక బ్రాహ్మడికి అయ్యా మా నాన్నగారి ఇది ఉంది, మాకు అన్నదమ్ములు లేరు, మా స్థానంలో అధికారం తీసుకొని మీరు చేసి పెట్టండి అని చెప్పి ఒక బ్రాహ్మణి కూర్చోబెట్టి చక్క పిండ ప్రదానం చేయవచ్చు, ఇవన్నీ చేయవచ్చు.
ఉమ్.
ఇప్పుడు కన్యాదానం ఉంది నాన్న, తండ్రి లేడు, ఇంకొకళ్ళైతే చేస్తున్నారా లేదా, ఆ స్థానం తీసుకుంటున్నారా లేదా, అలానే దీన్ని కూడా వేరే బ్రాహ్మణి కూర్చోబెట్టి కర్తృత్వంగా కూర్చోబెట్టి చక్కగా చేయవచ్చు, దాంట్లో అనుమానం లేదు.
అవును. ఉమ్. చేస్తున్నా. ఉమ్.
ఒకవేళ పెళ్ళయ్యుండి అమ్మాయికి కొడుకు పుట్టుంటే అమ్మాయికి తల్లిదండ్రులు ఉన్నా తాతగారికి పెట్టవచ్చు, తల్లిదండ్రికి పెట్టవచ్చు.
ఉమ్. ఉమ్.
అమ్మాయి తండ్రి ఎవరైతే ఉంటాడో ఆ తండ్రికి మనవడు పెట్టవచ్చు, కూతురు కొడుకు పెట్టవచ్చు.
అవును. అవును.
దాన్ని దౌహిత్రుడు అంటారు. అంటే అధికారం కలిగినటువంటి వాళ్ళు ఎవరన్నా ఉన్నారా కొడుకు తర్వాత అంటే కూతురు కొడుకే దానికి అధికారం, మనవడు అంత అధికారం ఉంటుంది మనవడికి, దౌహిత్రుడు ఆయన చేయవచ్చు.
మనవడు,
వాళ్ళు కూడా లేని పరిస్థితుల్లో బ్రాహ్మణు కూర్చోబెట్టి చేయించడం అనేటువంటి విధానంగా వస్తూ.